జేపీ నాయకులకి కార్యకర్తలకి జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను మీకు అందరికీ తెలుసు నేను ఉమ్మడి ఎన్డిఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకు వచ్చాను అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారని మీకందరికీ తెలుసు మీకందరికీ ఇంకోటి కూడా చెప్తున్నాను మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకుంటే అది ప్రజల ప్రభుత్వం సామాన్యుల ప్రభుత్వం మీ ప్రభుత్వం కాబట్టి అదేవిధంగా మనకి సంక్షేమము అభివృద్ధి రెండు సమపాలల్లో చేయగలిగిన సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయన్ని తప్పకుండా మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మీ అందరికీ విన్నవించుకుంటున్నాను అదేవిధంగా మీకందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో మనకు ఎన్నో పథకాలు ఇచ్చారు ముఖ్యంగా ఇక్కడ చాలామంది సోదరి మనులు ఉన్నారు ముందు వాళ్ళకి చెప్తున్నాను ఎందుకంటే మీకు అందరికీ తెలుసు వాళ్ళే నా బలం ఇప్పుడు అందరికన్నా ఎక్కువగా కాబట్టి వాళ్ళకి ముందుగా అమ్మ మీకు తెలుగుదేశం ప్రభుత్వం వారి ఫారంలోకి వస్తే మీరందరూ ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా అదేవిధంగా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తారు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి బిడ్డకి గతంలో మూసివేయబడ్డ ముప్పై మెగావాట్ల సామర్థ్యం గల నెల్లూరు థర్మల్ స్టేషన్ స్థానంలో కూడా పారిశ్రామిక వాడలు ఏర్పాటు చేసి ఎందుకంటే మనం ప్రస్తుతం ఎలా చేస్తారని అడగవచ్చు అందరు ప్రస్తుతం మనం ఎన్డీఏలో భాగస్వాములం సెంట్రల్ గవర్నమెంట్లో మనకి భాగం ఉంది కాబట్టి స్టేట్ గవర్నమెంట్లో నుంచి నేను అవన్నీ మన కోవూరు నియోజకవర్గంలో ఉండడం మీ అందరి అదృష్టం అవి తీసుకెళ్ళి సెంట్రల్ గవర్నమెంట్లో కూడా మనం యాక్సెప్ట్ చేసుకొని నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి బిడ్డ నిరుద్యోగి అయిన ప్రతి బిడ్డకి ఉద్యోగాలు వచ్చేలా చేస్తామని చెప్పి నేను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ మీకందరికీ మాటిస్తున్నాం అది తప్పకుండా చేసి తీర్తాం ఈ ఐదు సంవత్సరాల్లో అందరూ ఉద్యో మన జిల్లాలో వాళ్ళు మన జిల్లాలో ఉద్యోగాలు చేసుకునేటట్టు ఉద్యోగం అనేది లేదు అనేది లేకుండా చేస్తామని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తున్నాను భాగంగా ఇల్లులు కోల్పోయిన బాధితులకు పక్కా ఇల్లులు లేవని తప్పకుండా పక్కా ఇళ్ళు గృహాలు కేటాయించేలా ప్రత్యేక ప్రత్యేక చొరవ తీసుకుంటానని మీ అందరికీ మాటిస్తున్నాను గతం పెద్ద పడుగుపాడు శ్మశాన వాటకను కబ్జాకి గురి కాకుండా చుట్టూ ప్రహరీ గోడ కట్టించి గది నిర్మాణాలతో కూడిన కనీస వతలు ఏర్ వసతులు ఏర్పాటు చేస్తాను శ్మశాన వాటకను కూడా కబ్జా చేశారంటే ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఏం చేస్తారో నాకు అర్థం అర్థం కావట్లేదు మెయిన్ రోడ్లో పక్కన ఉండేటివి కబ్జాలు చేసేసారు భూములన్నీ కొట్టేశారు కమిషన్లు తీసేసుకున్నారు లేఅవుట్లో ఆగ్రాకి పడుగుపాడులో ఉన్న ఐదు ఎకరాలు శ్మశానంలో కూడా మూడు ఎకరాలు కబ్జా చేసేసారంట మరి ఎమ్మెల్యే గారు విత్ పర్మిషన్ ఎమ్మెల్యే పర్మిషన్తో చేశారంట అదేదో మీరు విలేకర్లు అందరూ చూడాలి కలిసి పడుగుపాడు ప్రజల ప్రయాణం దృష్ట్యా రైలు ప్రమాదాలు జరగకుండా అండర్ పాసెస్ ద్వారా వెళ్ళే వెళ్ళేలా ఎన్టీఎస్ గేట్ దగ్గర బ్రిడ్జ్ కట్టిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను పెన్నానదికి నదికి వరదలు వచ్చినప్పుడు వరద నీరు గ్రామంలోకి రాకుండా ఇసుక రీచ్లను ఓపెన్ చేయకుండా నదికి ఇరవైపుల రిటైనింగ్ వాల్ కట్టిస్తానని కూడా మీ అందరికీ మాటిస్తున్నాను చంద్రమౌళి నగర్ నుండి తరలిస్తున్న అక్రమ ఇసుక రవాణాలను నిరోధించి మీకు ఉచితంగా ఇసుకను అందిస్తామని చెప్పి మీకు అందరికీ చెప్తున్నాను చంద్రబాబు నాయుడు గారు మనకి ఇసుక ఉచితంగా ఇస్తామని చెప్పి ఆల్రెడీ మాట ఇచ్చున్నారు కాబట్టి తప్పకుండా ఈ ఇసుక దందాలు ఆపేస్తామని చెప్పి వాళ్ళకి ఇప్పుడు కూడా తెలియట్లేదు ఆల్రెడీ ఎలక్షన్ జరుగుతుంటే ఇప్పుడు కూడా ఇసుక తోలుకుంటున్నారు ఏ పక్క చూసా లారీలు పోతున్నాయి ప్రజల సంక్షేమ ఆరోగ్యం దృష్ట్యా దోమలు లేకుండా ప్రతి వాడలో శానిటైజేషన్ చేపిస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను ఇల్లు లేని నిరుపేదల కోసం కాలనీలతో కూడిన ఇళ్ళ స్థలాలు కేటాయించి నిర్మాణాలు చేపట్టేలా కృషి చేస్తానని మీకు మాటిస్తున్నాను ఎందుకంటే ఈ ప్రభుత్వంలో ఒక్క సెంటు భూమి మీకు పేదవారికి ఇళ్ళలకి కేటాయిస్తుంటే చంద్రబాబు నాయుడు గారు రెండు సెంట్లు భూమి ఈపోతున్నారు అంటే పన్నెండు అంకణాలు స్థలం మీకు ఈపోతున్నారు అదేవిధంగా నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు కట్టిపోతున్నారు పక్కా ఇళ్ళు తాగునీరు కోసం శిథిలావస్థలో ఉన్న ట్యాంకుల బదులు నూతనంగా ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మించి కుళాయి కనెక్షన్ ద్వారా ప్రతి ఇంటికి తాగునీరు ఇస్తాను ఆచింగ్ మన మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు ఇది కూడా చెప్పున్నారు ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన నీరు అందిస్తానని చెప్పి చెప్పున్నారు అది తప్పకుండా మనకి పడుగుపాటులో కూడా అన్ని విలేజెస్ లో కొవ్ కాన్స్టిట్యున్సీలో అమలు పరుస్తానని చెప్పి నేను ఆల్రెడీ చెప్తున్నాను పడుగుపాడు ఫిషర్ పాయింట్ నుండి చెల్లపాలెం లింక్ రోడ్డుకు తార్ రోడ్డు వేయిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను పడుగుపాడు గ్రామంలో పశు వైద్యశాలను ఏర్పాటు చేయిస్తాను పంట పొలాలకు వెళ్ళే రైతులకు కాజావారి డొంకను రోడ్డుతో రంజాన్ తోఫా కూడా అందివ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు మైనారిటీ విద్యాల కోసం విద్యార్థుల కోసం ఇక్కడ ఉర్దూ పాఠశాల లేదని చెప్పి అడిగారు అది తప్పకుండా మనము స్టేట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ద్వారా మనము దాన్ని తెచ్చుకుంటామని చెప్పి మన నియో కాన్స్టెన్సీకి ఐ మీన్ పడుగుపాడుకి మీకు మాటిస్తున్నాను మస్జిద్ అభివృద్ధి కోసం ఇస్లాంకు మరియు మౌజన్లకు గౌరవ వేతనం పెంచే విధిగా కూడా కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను మీకు అందరికీ ఇప్పుడు మామూలు అయిపోయింది ఇప్పుడు చూడండి అన్ని నేను చెప్పేసి అది మీరు అందరూ అలాగే చూస్తారు ఈ మేడం ఏం చేస్తుందిలే చెప్తా ఉంది రోజు చెప్తుంది అన్ని ఊర్లలో ఇదే చెప్తుంది అని అనుకుంటున్నారేమో అది కానే కాదు తప్పకుండా మీకు ఏం చెప్పానో అవి తప్పకుండా చేసి తీరుతాను ఎందుకంటే మీకు అందరికీ నేను ఎప్పుడు చెప్తున్నాను నేను పాలకరాలను కానే కాదు సేవకరాలని మీతో మీలో ఒకదాన్నై మీలో మమేకమై మీ సమస్యలు తెలుసుకొని మీకు సేవ చేయడానికి వచ్చిన సేవకురాలునే కానీ నేను రాజకీయ నాయకురాలి కాదు అబద్ధాలు చెప్పేసి వెళ్ళిపోవడానికి కాబట్టి నేను చెప్పింది తప్పకుండా చేస్తాను లేదంటే నేను చెప్పనే చెప్పను మీరందరూ నా బలం అందరికీ నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను సామాన్య ప్రజల దగ్గర నుంచి కార్యకర్తలు నాయకులు ఎప్పుడైనా ఎవరైనా నా ఇంటికి రావచ్చు నా తలుపులు ఎప్పుడు తీసే ఉంటాయి మీ సమస్యలన్నీ నేను తీరుస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను మరోసారి కాబట్టి అందరూ ఆలోచించి రెండు ఓట్లు ఒకటి నాకు ఎమ్మెల్యేగా రెండోది ఎం ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీకి వేసి మమ్మల్ని గెలిపిస్తారని మీ అందరినీ ప్రార్థిస్తున్నాను అందరికీ నమస్కారం